ప్రస్తుత సమాజంలో మహిళల ఆత్మరక్షణకు మార్షలార్ట్స్ నేర్చుకోవడం చాలా అవసరమని, అలాగే మన సంపూర్ణ ఆరోగ్యానికి క్రీడలు దోహదపడతాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. స్థానిక ఫారెస్ట్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ హాల్లో 2 రోజుల పాటు జరిగిన 9వ inter district wushu senior and sub junior championship పోటీలను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడల వల్ల ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసం చేరుతుందని, దేహదారుఢ్యం సొంతమవుతుందన్నారు. మహిళలపై జరిగే అఘాయిత్యాలను వారు ప్రతిఘటించాలంటే మార్షల్ ఆర్ట్స్ వంటి కళలు నేర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు ఎం ఆదిశేషు, కార్యనిర్వాహకులు బి నరసింహారావు, టీడీపీ నాయకులు అజ్జారపు రమేష్, మురుకుర్తి రవి యాదవ్, హరి బెనర్జీ, జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడు అజ్జరపు వాసు, కార్యదర్శి ఆర్ సుందరం పాల్గొన్నారు.
Thank you. Thank you very much. Olympic martial arts. మన ఇండియాలో దాంట్లో స్పోర్ట్స్ కోటాలో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఎక్కువ మంది ఈ ఉషు గేమ్ నుంచి ఉన్నారండి. Thank you.